హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలకు సంబంధించి గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే క్రమంలో andhrapradesh అసెంబ్లీలో ఈరోజు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ pawankalyan గారు, యాజ్ వెల్ యాజ్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వీళ్ళు మాట్లాడిన కొన్ని అంశాలని ఒక బ్రీఫ్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా will start with pawankalyan గారు. సో pawankalyan గారు చెప్పింది ఏంటంటే, ఆర్థిక విధ్వంసం జరిగింది andhrapradesh లో, ఆ ఆర్థిక విధ్వంసం నుంచి బయటపడేదానికి టైం పడుతుందని చెప్పే ఒక మాట చెప్పారు. తర్వాత ఇంకొక మాట ఆయన చెప్పింది ఏంటంటే, YCP వాళ్ళు ఎంత కలలు కన్నా కానీ ఒక 15 సంవత్సరాల పాటు andhrapradesh లో tdp, BJP, janasena మూడు పార్టీలు కలిసే ఉంటాయి. నాకు చంద్రబాబు గారికి మధ్య, నాకు కూటమి పార్టీల మధ్య ఎలాంటి గ్యాప్స్ క్రియేట్ చేసే ప్రయత్నం చేసినా నేను వాటి కాంప్రమైజ్ అవ్వను, ఆ ట్రాప్లో పడను, నేను కలిసే ఉంటాను. ఇది కలిసి ఉంటాము, ఈ మూడు పార్టీలు కలిసి ఉంటాము, నా కోసమో ముఖ్యమంత్రి గారి కోసమో లేకపోతే naralokesh గారి కోసమో కాదు, రాష్ట్రం కోసం కలిసి ఉంటామని చెప్పే ప్రయత్నం చేశారు. ఈ మాట pawankalyan గారు కలిసి ఉంటాం కలిసి ఉంటామని ఈరోజు కొత్తగా ఏం చెప్పలే. ఆయన అర్లియర్ జరిగినటువంటి winter session of the assembly సెషన్లో కూడా ఇదే మాట అన్నారు. ఎందుకన్నారు ఈ మాట కలిసే ఉంటాం కలిసే ఉంటాం అంటే, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో andhrapradesh లో విడివిడిగా పోటీ చేస్తే YCP ధాటికి, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ధాటికి ఈయన పోటీ చేసిన 2 స్థానాల్లో ఓడిపోయే ప్రయత్నం జరిగింది. సో మళ్ళీ విడివిడిగా పోటీ చేస్తే pawankalyan గారికి ఎగ్జాక్ట్గా తెలుసు ఏం జరుగుద్ది, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున YCP తరఫున ఎలాంటి టఫ్ ఫైట్ని చూడాల్సి వస్తుంది. ఆ టఫ్ ఫైట్లో pawankalyan గారు జాగ్రత్తగా ఓడిపోయి మళ్ళీ సినిమాలు పర్మనెంట్గా చేసుకోవాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతుందని తెలిసి pawankalyan గారు టైమ్ అండ్ అగైన్ ఈ మాట చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అండ్ ఈ స్టేట్మెంట్ ఏదైతే 15 సంవత్సరాలు కలిసి ఉంటామనే స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది tdpకి దసరా, సంక్రాంతి, శివరాత్రి, ఉగాది, శ్రీరామనవమి అన్ని పండుగలు కలిసి ఒకేసారి వచ్చింది. 15 సంవత్సరాల పాటు చాలా జాగ్రత్తగా వాళ్ళు గుండెల మీద చేసుకొని naralokesh గారు, chandrababunaidu గారు పడుకోవచ్చు, for that matter TDP cadre కూడా. కానీ ఇది andhrapradesh ప్రజలకు మాత్రం ఇదొక 15 సంవత్సరాల పాటు ఒక కాలరాత్రిని చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే chandrababunaidu గారి పరిపాలన అంటే ప్రజల్ని నయవంచన చేయడం, ప్రజల్ని మోసం చేయడం, ప్రజలకు ఇచ్చిన హామీలు ఇంప్లిమెంట్ చేయకపోవడం, ప్రజల మీద భారం మోపే పాలన తప్ప జనాలకు ఇష్టమైన పాలన, జనరంజకమైన పాలన చేసే ఒక లక్షణం chandrababunaidu గారు ఎక్కడ లేదు. కాబట్టి pawankalyan గారు చెప్పినట్టు 15 సంవత్సరాలు వీళ్ళు కలిసి ఉండి 15 సంవత్సరాలు కానీ వీళ్ళు అధికారంలో ఉంటే ఖచ్చితంగా andhrapradesh ప్రజల పాలిట ఒక 15 సంవత్సరాలు ఒక డార్క్ నైట్స్ని చూడాల్సి ఉంటుందని మాత్రం చాలా క్లియర్గా చెప్పగలను నేను. అండ్ pawankalyan గారు మాట్లాడితే ఇంకో మాట ఆయన చెప్పింది ఏంటంటే, andhrapradesh లో కనీసం పక్కనున్న రాష్ట్రంలో telangana లో మా telangana అనే ఫీలింగ్ ఉంటుంది, andhrapradesh లో ఆంధ్ర అనే ఫీలింగ్ ఉండదు, నా కులం నా కులం అని జనాలు విడిపోయి ఉన్నారని చెప్పే ప్రయత్నం చేశారు. అసలు pawankalyan గారు 2019లో పోటీ చేశారు, 2024లో కూడా పోటీ చేశారు. 2019లో ఆయన పోటీ చేసిన గాజువాక, భీమవరంలో కూడా కాపులు హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఓట్స్ ఉండే కాన్స్టిట్యున్సీ సార్. అండ్ ఆ హైయెస్ట్ నెంబర్ ఆఫ్ మెజారిటీ కాపులు ఉండే రెండు అసెంబ్లీలో ఓడిపోయిన తర్వాత రాష్ట్రంలో కాపులు అత్యధికంగా ఉన్నటువంటి పిఠాపురం కాన్స్టిట్యున్సీని చూజ్ చేసుకుని అక్కడి నుంచి పోటీ చేసే ప్రయత్నం చేశారు. pawankalyan గారికి కుల భావన లేకపోతే పిఠాపురం నుంచి కాకుండా కాపులు తక్కువ నంబర్ ఉన్న ఓటు తక్కువ ఓటర్స్ ఉన్నటువంటి అసెంబ్లీ నుంచి పోటీ చేయొచ్చు కదా. అంటే కాపులు రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నటువంటి పిఠాపురం నుంచి పోటీ చేశారంటే ఆ కుల భావన andhrapradesh ప్రజల్లో ఎంత ఉందో నాకు తెలియదు, కానీ మీలో చాలా బలంగా ఉంది అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ 2019లో మీరు పోటీ చేసిన రెండు కాన్స్టిట్యున్సీల్లో కాపులు నంబర్ ఆఫ్ ఓటర్స్గా ఎక్కువ ఉన్నారు. అట్ the same time పిఠాపురంలో స్టేట్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కాపుస్ ఉన్నారనేసి ఉన్న లెక్కలు. దీన్ని బట్టి అందరికంటే కులభావన మీలో ఎక్కువ ఉంది. దానికి ఎగ్జాంపుల్ ఇంకోటి కూడా చెప్తా. మీ క్యాబినెట్లో ముగ్గురుంటే ఇద్దరు కాపులే ఉన్నారు. మీ పార్టీకి సంబంధించిన ఇద్దరు ఎంపీలు ఉంటే ఇద్దరు ఎంపీలు కాపులే ఉన్నారు, లోక్సభ ఎంపీలు. అంటే అవకాశం వస్తే మీ అన్నను కూడా క్యాబినెట్లో తీసుకోవాలనుకున్నారు, ఆయన కూడా అదే సామాజిక వర్గం. మీ పార్టీ ఎమ్మెల్యేల నంబర్ పరంగా చూసుకుంటే మెజారిటీ మీ సామాజిక వర్గం. కులపిచ్చతో పేటరెగిపోయే మీరు andhrapradesh ప్రజల కులపిచ్చ ఉందని చెప్తున్నారంటే దీన్ని ఏమనాలా? మేబీ మీ పార్ట్నర్ chandrababunaidu గారికి ఉండొచ్చు, లోకేష్ గారికి ఉండొచ్చు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కులభావన ఉందనేసి ఆ యాట్రిబ్యూట్ చేసే ప్రయత్నం ఏదైతే ఉందో it's highly highly condemn చేయాల్సిన అంశం ఇది. తర్వాత మన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు గారు మాట్లాడుతూ వెంటిలేటర్పై ఉన్న రాష్ట్రానికి కేంద్రం సహాయంతో ఇప్పుడిప్పుడే బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామని చెప్పే ప్రయత్నం చేశారు. 2019 2024 మధ్యకాలంలో andhrapradesh వెంటిలేటర్పై, నాకు తెలిసి andhrapradesh రాష్ట్రం 2019 2024 మధ్యకాలంలో andhrapradesh వెంటిలేటర్పై లేదు. ఎందుకంటే andhrapradesh ప్రజలకు కావాల్సినటువంటి గవర్నెన్స్ బెటర్గానే ఉండింది. గ్రామ సచివాలయం ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా వెల్ఫేర్ స్కీమ్స్ బాగానే అందినాయి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి నవరత్నాలు బాగానే ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేశారు. అండ్ ఆ విషయంలో గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక భరోసా ఉంది. అయితే వెంటిలేటర్ పైన 2019 నుంచి 2024 మధ్యకాలంలో tdp, janasena పార్టీలు వెంటిలేటర్ పెట్టున్నాయి. మీరు బీజేపీ సపోర్టుతో బీజేపీని అడ్డం పెట్టుకుని దొడ్డిదారులు అధికారంలోకి వచ్చి మీరు వెంటిలేటర్ మీద నుంచి బయటకు వచ్చారేమో కానీ andhrapradesh రాష్ట్రము అప్పుడు బాగానే ఉంది, కానీ మీ పాలన పుణ్యమా అనేసి ఇప్పుడు andhrapradesh లో ప్రజలు వెంటిలేటర్ పైన వెళ్ళే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మీరు చెప్పినటువంటి 6 గ్యారెంటీలు లేవు, మీరు చెప్పినటువంటి డిఎస్సి లేదు, మీరు చెప్పినటువంటి ఉద్యోగ కల్పన లేదు andhrapradesh లో. మీరు చెప్తున్నటువంటి andhrapradesh కి పెట్టుబడులు వరదలుగా వచ్చి పారిపోయి andhrapradesh లో మొత్తం పెట్టుబడులతో నిండిపోతుంది, అది జరగలేదు. andhrapradesh లో మీరు ఇచ్చినటువంటి ఒక్క హామీ కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితుల్లో ఈరోజు andhrapradesh ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఇన్ that way కూటమి పార్టీలుగా ఉన్నట్టు బీజేపీని అడ్డం పెట్టుకొని మీరు వెంటిలేటర్ పై నుంచి బయటకు వచ్చారేమో కానీ andhrapradesh ప్రజలను మాత్రం మీరు వెంటిలేటర్పై నెట్టే ప్రయత్నం time and again, time and again చేస్తున్నారు మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి. తర్వాత ఈయన చెప్పినటువంటి, చంద్రబాబు గారు చెప్పినటువంటి ఇంకో మాట, ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇస్తారు, మీరు నేను ఇచ్చేది కాదని స్పీకర్ గారిని సంబోధిస్తా మాట్లాడు. ప్రజలు ఓట్లు వేస్తారు, ప్రజలు ప్రతిపక్ష హోదాను డిసైడ్ చేసే ఇది వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే ఓటేసేటప్పుడు ఈ పార్టీ గెలుస్తుందా, ఈ పార్టీ ఓడిపోతుందా, లేకపోతే ఈ పార్టీకి ఇప్పుడు వైసీపీకి వచ్చినట్టు 11 ఇవ్వాలా, లేకపోతే ప్రీవియస్లీ 2019 ఎన్నికల్లో tdp కి వచ్చినట్టు 23 సీట్లు ఇవ్వాలా, లేకపోతే జనసేనకు వచ్చినట్టు 1 సీటు ఇవ్వాలని ప్రజలు డిసైడ్ అయ్యారు. ప్రజలు ఓట్లు వేస్తారు, ఆ ప్రజలు ఓట్లకు అనుగుణంగా సీట్లు వస్తాయి. సీట్లు వచ్చిన సీట్లను బేస్ చేసుకొని 10% వస్తే టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ అసెంబ్లీలో ఉన్నటువంటి టోటల్ నెంబర్ ఆఫ్ సీట్లు 10% వస్తే speaker bound to give the leader of opposition status to the party which have got 10% seats. అంతకంటే తక్కువ వచ్చినా there are provisions. ఢిల్లీలో 2015 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి 1/10 సీట్లు రాకపోయినా ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ ఇచ్చే ప్రయత్నం చేసింది, ఇచ్చింది కూడా. బీజేపీకి 3 సీట్లు వచ్చిన బీజేపీకి ఢిల్లీ అసెంబ్లీలో ఎల్ఓపి స్టేటస్ కేజ్రీవాల్ గారు ఇచ్చారు. మీకు ఇచ్చేదానికి మనసు లేదు. అండ్ 1/10 అనేది మ్యాండేటరీ కాదు, అదొక కన్వెన్షన్ మార్చుకుంటూ పోయే కన్వెన్షన్ అది. దానికి పెద్ద ఆర్భాటం చేయాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఎల్ఓపి స్టేటస్ మీరు ముఖ్యమంత్రి గారు మీరు ఇవ్వరు, స్పీకర్ ఇవ్వాల్సింది. మీ చేతిలో ఏం లేదు. అదేదో మీరేదో దయాదాక్షిణంగా జాలితో సింపతితో ఇచ్చేది కాదు అది. స్పీకర్ డిసైడ్ అయ్యి స్పీకర్ ఇంపార్షియల్గా బిహేవ్ చేసే పర్సన్ అక్కడ కూర్చొని ఉంటే లీడర్ అపోజిషన్ ఉండాలి. ఉన్న పార్టీలు 3 పార్టీలు ట్రెజరీ బెంచ్ సైడ్ ఉన్నాయి కాబట్టి అపోజిషన్ సైడ్ ఉండాలి, అపోజిషన్ స్టేటస్ ఇవ్వాలనే పెద్ద మనసు, మంచి మనసు, రాష్ట్ర ఇంట్రెస్ట్ల కోసం పనిచేసే వ్యక్తి స్పీకర్గా ఉన్నారనుకోండి ఇవ్వచ్చు. కానీ అక్కడ ఉంది మీ ఏజెంట్, మీ పప్పెట్ కదా, ఎందుకు ఇస్తారు ఆయన? ఇవ్వడు. ఆయన ఇస్తామన్నా మీరు ఒప్పుకోరు కదా, ఇవ్వనివ్వరు కదా. మీ మనిషి, మీ పార్టీ మనిషి మాట్లాడి మీరు ఆయనతో కూడా ఇప్పించే ప్రయత్నం చేయరు కదా. తర్వాత ఈ అసెంబ్లీ సమావేశాల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, ఫస్ట్ లోక్సభ స్పీకర్ జీవి మావలంకర్ దగ్గర నుంచి మొదలుపెట్టారు. ఫ్లోర్ లీడర్స్గా ఉండేవారు, ఫ్లోర్ లీడర్స్గా అసలు ఫస్ట్ మనకు కాన్స్టిట్యూషన్లో ఎక్కడా కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది లేదు. అందుకని ఫస్ట్ నుంచి ఫ్లోర్ లీడర్స్గా ఉండేవాళ్ళు. అండ్ ఏ పార్టీ కన్నా 1/10 సీట్లు వస్తేనే లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ ఇవ్వాలనేది ఎక్కడా లేదు. ఇదొక కన్వెన్షన్, 1/10 అనేది ఇంత వస్తే ఇవ్వాలని ఒక కన్వెన్షన్గా పెట్టుకున్నారు. దానికి తక్కువ వచ్చిన ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. నేను ఢిల్లీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీకు ఇచ్చే మనసు లేదు. సో ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా, ఇస్తేనే వస్తానని చెప్పి మాట్లాడుతున్నారనేసి ఈ అసెంబ్లీ సమావేశాలు, ఈ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి గవర్నర్కి ధన్యవాదాలు చెప్పే ఈ స్పీచ్లో వీళ్ళు మాట్లాడుతా ఒకటి ప్రతిపక్ష హోదా వైసీపీ గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తే, రెండోది విధ్వంసం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే pawankalyan గారు యాజ్ యూజువల్గా tdp జెండాను మోసేదానికి జన సైనికుల్ని సిద్ధం చేసే మాటలు మాట్లాడారు తప్ప దీనిలో andhrapradesh ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారెంటీలు అవనివ్వండి, లేకపోతే నిరుద్యోగ కల్పన ఉద్యోగ కల్పన అవ్వనివ్వండి, andhrapradesh కి రావాల్సిన పెట్టుబడులు అవ్వనివ్వండి, అభివృద్ధి పరంగా మాట్లాడకుండా వెంటిలేటరు లేకపోతే ప్రతిపక్ష హోదా, ఆర్థిక విధ్వంసం ఇవి తప్ప andhrapradesh కి ఒక దిశ దశ పాలసీ పరంగా ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారంటే ఈరోజు మాట్లాడిన వాళ్ళు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఆ ప్రయత్నం చేయలేదంటే వీళ్ళకి andhrapradesh అసెంబ్లీ సమావేశాలు వైసీపీని టార్గెట్ చేసేదానికి ఎక్కువగా వాడుకుంటున్నారు తప్ప andhrapradesh ప్రజలకు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఇంప్లిమెంట్ చేసేదానికి ఒక్కటంటూ ఒక్క దగ్గర కూడా మేము పలానా హామీలు ఇచ్చాం, పలానా టైంలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మాట వీళ్ళ నోటి నుంచి రావట్లేదంటే వీళ్ళు ఇచ్చిన హామీల్ని ఇంప్లిమెంట్ చేయకపోయినా పర్లేదని andhrapradesh లో ప్రజల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నట్టు మాత్రం చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. Thank you.